31వ తారీఖు అయితే మా కోడలు అయితే మా మనవడిని తీసుకుని అయితే మా ఇంటికి అయితే వచ్చేస్తుందండి. వాళ్ళకి ఐదో నెల అయితే వచ్చేసిందండి. ఇంకా ఐదో నెల ఇంకొక 2 రోజుల్లోనైతే 7వ తారీఖు కల్లా ఐదో నెల అయితే, ఏప్రిల్ 7వ తారీఖు కల్లా అయితే ఐదో నెల అయితే అయిపోద్దండి. అందుకని ఇంకా వాళ్ళు వస్తున్నారని పుట్టింటికాడ నుంచి అయితే వాళ్ళు ఒక 10 మంది దాకా వస్తున్నారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే మేము భోజనాలు గట్టా వండేస్తున్నామండి. అదిగోండి, మా చెల్లి అయితే కూరగాయలు ఇవన్నీ కోస్తుందండి. ఇంక ఇక్కడైతే ఆయన గారు వాళ్ళందరూ అయితే టెంట్ అయితే లేపుతున్నారండి. ఇంకా మేము వాళ్ళు వచ్చేసరికి భోజనాలు గట్టా వండేసి ఉంచాలండి. వాళ్ళు మనకి స్వీట్లు, పళ్ళు అలా అటువంటివన్నీ తెస్తారండి. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి వంట అయితే చేసేసి ఉంచాలండి. ఇదిగోండి, ఇక్కడైతే మా ఆడపడుచు బిర్యానీ, చికెన్ కూర, సాంబారి అవి అయితే చేస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ సుబ్బలక్ష్మి నేనైతే చికెన్ అయితే శుభ్రం చేసేసామండి. ఇంకా మా ఆడపడుచు అయితే ఇక చికెను, బిర్యానీ అన్నీ రెడీ చేసేసిందండి. సాంబార్ కూడా కాసిందండి. అదిగోండి, వాళ్ళు అయితే వచ్చేసారండి. సుబ్బలక్ష్మి వాళ్ళందరూ అయితే వాళ్ళకైతే భోజనాలు అయితే వడ్డిస్తున్నారండి. సుబ్బలక్ష్మి, మా అబ్బాయి, ఇంకా వాళ్ళైతే ఒక 15 మంది దాకా వచ్చారు. ఇంకా వాళ్ళకైతే భోజనాలు అయితే వడ్డిస్తున్నారండి. అదిగోండి, వాళ్ళని అయితే హాయ్ చెప్పమంటే సిగ్గుపడిపోతున్నారు, చెప్తలేదండి. ఇదిగోండి, ఈమైతే మా కోడలు పెదనానమ్మండి, ఈమైతే సొంత నానమ్మండి. ఇంకా చివర్లో ఉన్న ఆమె ఇంకో పెదనానమ్మండి. ఇదిగోండి, మా కోడలోళ్ళ పిన్నండి ఈవిడ. ఇక్కడ కుర్చీలో కూర్చున్న ఆవిడ మా కోడలోళ్ళ పిన్నండి. ఇదిగోండి, మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అండి. సుబ్బలక్ష్మి, మా తోటికోడలు, నేను, మా అమ్మ కూడా భోంచేసేస్తున్నామండి. ఇదిగోండి, మా చెల్లి వాళ్ళ ఆయన గారండి, మా చెల్లండి. ఇంకా వాళ్ళందరికీ పెట్టేసిన తర్వాత మేము కూడా భోంచేసేస్తున్నామండి. ఇంకా వాళ్ళు ఆ స్వీట్లు అవి ఇచ్చేసి, భోంచేసేసి, వాళ్ళకి మనం జాకెట్ ముక్కలు అవి పెడితే ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోతారండి ఇంటికి. ఇదిగోండి, ఇంక ఇడ్లీలు అయితే సాంబార్లో వేసుకుని అయితే తింటున్నారండి ఆయన. సాంబార్ ఇడ్లీ అంటే ఆయనకైతే చాలా ఇష్టమండి.
ఇంకా సాంబార్ ఇడ్లీ తినేసి త్వరగాను ఇంకా మనవడిని అయితే ఎత్తుకుంటాడండి ఆయన. ఇంకా మనవడిని అయితే వచ్చిన కాడ నుంచి వదిలిపెడతలేదండి. ఇదిగోండి, ఇంకా మనవడు వచ్చిన కాడ నుంచి ఇంకా మనవడితోనే ఉంటున్నాడండి మా ఆయన గారు. మా ఆయన గారు అయితే ఇక మనవడితో సరిపోతుందండి ఆయనకి. ఇదిగోండి మా చిన్నమ్మ. ఇంకా అంతమాలు మనవడిని ఎత్తుకుంటాం అయితే సరిపోతుందండి ఆయనకి. ఇంకా వాళ్ళు 31వ తారీఖున అయితే వచ్చారండి. ఇంకా 2 రోజులు అయితే ఇక్కడ ఉన్నారు. 2 రాత్రులు అయితే ఇక్కడ ఉండి ఇంకా మూడో రోజు అయితే వాళ్ళు పుట్టింటికి అయితే వెళ్తున్నారండి. ఇంకా అక్కడ 2 రోజులు ఉండి మళ్ళీ వచ్చేస్తారండి. ఇంకా అప్పటి నుంచి అయితే ఇక్కడే ఉంటారండి. వాళ్ళది పుట్టూరు అయితే ఈ ఊరే కదండి, అందుకని ఇంకా ఇప్పుడైతే కొంచెం చల్లబడ్డాక అయితే వెళ్ళిపోతున్నారండి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయితే అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారండి అక్కడికి. మళ్ళీ అక్కడ 2 రోజులు ఉండి ఇక్కడికైతే వచ్చేస్తారండి. మేము కూడా మా మనవడిని చూస్తాకైతే అక్కడికైతే వెళ్ళిపోతామండి. ఆ 2 రోజులు ఉన్నా కానీ మేము ఉండమండి. మేము కూడా చూస్తాకైతే వెళ్ళిపోతూ ఉంటాం వాళ్ళ ఇంటికి.